దాన్ని కట్టి వారికి వందనాలు. మరి మీ సహాయం సహకారంతో అనేక ఆటంకాలు అభ్యంతరాలు వచ్చినప్పటికీ మరి ఇక్కడికి మరి ఇల్లు నిర్మాణం, మరి కొత్త పోర్షన్ పూర్తవడానికి సహాయం చేస్తారు. మీకు స్తోత్రాలు. అందరూ వచ్చిన విధానం బట్టి వందనాలు. ఇప్పుడు జరిగే పరిచర్య మీ చేతులు పెడుతున్నాం. మీరే దిగివచ్చి మీ ఆత్మ అధ్యక్షతలో మరి కార్యం ఘనంగా జరిపించమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి.
24వ సంకీర్తన.
కీర్తనల గ్రంథంలో నుంచి 24వ కీర్తన చదువుకుందామండి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవావే. ఆయన సముద్రం మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జనుల మీద దాన్ని స్థిరపరచెను. యెహోవా పర్వతములకు ఎక్కిదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలంలో నిలవదగిన వాడెవడు? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదం నందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నందును. ఆయన ఆశ్రయించువారు యాకోబు దేవా, నీ సన్నిధిని వెతుకువారు అట్టివారే. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా, మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యము గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా, మీ తలలు పైకెత్తుకొనుడి. పురాతనమైన తలుపులారా, మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? సైన్యములకు అధిపతియగు యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
అంకుల్ గారు, రత్నకుమార్ ఆంటీ గారి కుటుంబానికి దేవుడు అనుగ్రహించినటువంటి నూతనమైనటువంటి గదులను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని యొక్క త్రియేక దేవుని నామంలో ప్రతిష్ఠించుచున్నాము.
చప్పట్లు కొడతాం అందరం బిగ్గరగా.
రండి కృతజ్ఞత స్తోత్రముతో
సత్ప్రభు నామము కీర్తనలన్ సంతోషగానము చేయుదము. రండి ఉత్సాహించి పాడుదము. రక్షణ దుర్గము మన ప్రభువే.